గ్రూప్ 1 మీద వచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ ఏమని చెప్పారు? Subject to the outcome of the judgment అన్నారు, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వచ్చు అన్నారు. మరి అందరూ అంటున్నారు అవినీతి జరగలేదు, జరగలేదు, ఏం జరగలేదు, 3 కోట్లు ఏందని చూపించిరి అది ఇదని ఈ కాంగ్రెస్ వాళ్ళు అన్ని చెప్తున్నారు. మీ నీతి నిజాయితీగా అన్ని చేస్తాం అంటున్నారు. అవునే, 15వ తారీఖు నుంచి ఆర్గ్యుమెంట్స్ స్టార్ట్ అయితే ఆగొచ్చు కదా. 15 నుంచి స్టార్ట్ అయితే 20 వరకు అయిపోతుండొచ్చు, జడ్జిమెంట్ 25 వరకు రావచ్చు. మీరు నిరుద్యోగుల పక్షాన్ని ఉంటానంటున్నారు కదా, లక్షలు లక్షలు పెట్టి మరి రేపు అడ్వకేట్లను తెచ్చుకోవడానికి ఎందుకు ఈ బాధలు ఎందుకు? ఒక 15 రోజులు ఆపితే ఏమైపోయింది? 11 సంవత్సరాలు అంటున్నావు కదా, మరి అన్నిటి మీద ఏం జరగక ముందే ఎందుకు వచ్చింది? తెలంగాణ సమాజం మొత్తం ఏమనుకుంటున్నది? ఇన్ని రోజులు కలవని రేవంత్ రెడ్డి ఇప్పుడే ఎవరిని ఎందుకు కలుస్తున్నాడు? ఎవరినెవరిని ఎందుకు కలుస్తున్నాడు? ఏమవుతుంది? తెలంగాణ సమాజం ప్రతి ఒక్కళ్ళు మూలకున్న ముసలమ్మ కూడా అన్ని చూస్తూనే ఉన్నారు. కాంగ్రెస్ నాయకులారా, నిరుద్యోగుల పైన చిత్తశుద్ధి ఉంటే మీకు, మీరు subject to the outcome of judgment అన్నారు. 15వ తారీఖు నుంచి ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి కాబట్టి ఆర్గ్యుమెంట్స్ వచ్చి జడ్జిమెంట్ అయినాక ఇవ్వండి. అప్పుడు మీరు నిరూపించుకున్నా మీరు నిరూపించుకుంటారు. ఈ రోజు ఏం జరిగిందో అందరూ చూసిర్రు. కాబట్టి మీరు ఆపాల్సిందే, అపాయింట్మెంట్స్ ఆపాల్సిందే. నిరుద్యోగుల ప్రభుత్వం అంటే ఆగు. ఈ రోజు నువ్వు ఎవరెవరిని అడ్వకేట్లను తెచ్చి నువ్వు ఇన్ని పైసలు ఎక్కడి నుంచి పోస్తున్నావు? ఎవరు నబ్బసొత్తని పెడుతున్నావు? ఈ రోజు నువ్వు చేసే తప్పులన్నీ లంగ పనులు చేసుకుంటూ మళ్ళీ ఈ నుంచి అది లేదు ఇది లేదని ఒక్కొక్కరు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.